దర్శకులందరూ తమ జీవితంలో జరిగిన సంఘటనలు, తమకు ఎదురైన వ్యక్తుల నుంచి స్ఫూర్తి పొంది వాటిని ఏదో ఒక సినిమాలో చూపిస్తూ ఉంటారని అగ్రదర్శకుడు ఎస్ఎస్ రాజమౌళి అన్నారు. రానా దగ్గుబాటి వ్యాఖ్యాతగా వ్యవహరిస్తున్న టాక్ షోలో ఆయన మాట్లాడారు. అమెజాన్ ప్రైమ్ వీడియో వేదికగా స్ట్రీమింగ్ అవుతున్న ఈ షోలో అనేక ఆసక్తికర విషయాలను పంచుకున్నారు. ఒకే రకమైన ఆసక్తులు ఉన్న వాళ్ళందరూ ఒకే చోట కలిసేలా ఏదైనా వేదిక ఉండాలి. అలాంటి వేదికకు పేరు పెట్టాలంటే కనెక్ట్ అని పెడతాను. సినిమా విషయానికి వస్తే ప్రేక్షకుల్లో దాని పట్ల ఆసక్తి ఉండేలా క్రియేట్ చేయాలి. నేటి తరం వందల కొద్దీ పేజీలున్న పుస్తకాలు చదవాలంటే ఆసక్తి చూపరు. అందుకోసం వాళ్ళకు షార్ట్ వెర్షన్ అందించాలి. అది నచ్చితే పూర్తి పుస్తకం చదువుతారు. 15 నిమిషాల్లో పుస్తకంలో ఉన్న సమాచారం చెప్పాలి. ఒకసారి మా ఇంట్లో పిల్లలందరినీ కూర్చోబెట్టి పాత సినిమా పెడితే వాళ్ళు వద్దు బాబోయ్ అన్నారు. నేను కోప్పడి వాళ్ళను కూర్చోబెట్టా. 20 నిమిషాల తర్వాత అందరికీ సినిమా నచ్చడం మొదలుపెట్టింది. పాత సినిమాలను కూడా అలా షార్ట్ చేసి నేటి తరానికి అందించాలి. ఒకవేళ నచ్చితే పూర్తి మూవీ చూస్తారు. ఇదొక ఆలోచన మాత్రమే. నేను సినిమా రంగంలోకి రావడానికి ఎప్పుడు, ఎలా, ఎక్కడి నుంచి స్ఫూర్తి పొందానో చెప్పడం కష్టం. నిద్రలోకి వెళ్ళేటప్పుడు సరిగ్గా ఏ పాయింట్లో మనకు నిద్ర పట్టిందో చెప్పడం కష్టం. అలాగే నేను ఎలా స్ఫూర్తి పొందానో కూడా నాకు తెలియదు. చిన్నప్పటి నుంచి చదివిన పుస్తకాలు, చూసిన సినిమాలు, మా కుటుంబంలోని వ్యక్తుల మధ్య జరిగిన చర్చలు అవన్నీ ఒక లావాలా ఏర్పడి ఉండవచ్చు. ముఖ్యంగా నాకు సీనియర్ ఎన్టీఆర్ అంటే చాలా అభిమానం. ఆయన సినిమాలు ఎక్కువగా చూసేవాడిని. నటుడిగానే కాదు, దర్శకుడిగాను ఆయన అంటే ఇష్టం. ఆయన తన ఆలోచన విధానంతో కొత్త దారులు వేశారు. చాలా మందికి నటుడిగానే గుర్తుంటారు తప్ప ఆయనలో గొప్ప దర్శకుడు ఉన్నారు. పురాణాలపై ఆయనకు అద్భుతమైన పట్టు ఉంది. దానిని అందరూ చూసే విధంగా మార్చగలనన్న నమ్మకం, ధైర్యం ఆయనలో ఉన్నాయి. అందుకే గొప్ప సినిమాలు తీశారు. అలాగే నాపై ప్రభావం చూపిన వాళ్ళలో వర్గీస్ కురియన్, లాల్ బహదూర్ శాస్త్రి ఉన్నారు. మీ అందరికీ యాక్షన్తో కూడిన సినిమాలను అందించే నాకు మిస్సమ్మ అంటే చాలా ఇష్టం. సినిమాలో చాలా రొమాంటిసిజం ఉంటుంది. చిన్నప్పుడు కొవ్వూరు లైబ్రరీలో అమరచిత్ర కథలు బాగా చదివేవాడిని. నా కథల్లో ఎక్కువగా ప్రతీకారాన్ని చూపిస్తా. అదొక బలమైన భావోద్వేగం. అన్యాయం జరిగినప్పుడు దానికి న్యాయం జరగకపోతే కోపం, బాధ, అవమానం కలుగుతాయి. అవన్నీ చాలా బలమైనవి. కథ చర్చల సమయంలో నేను నాన్న కూర్చున్నప్పుడు తండ్రి కొడుకులమను విషయం అస్సలు గుర్తుండదు. ఒక రచయిత, దర్శకుడు అన్నట్లుగానే మా మధ్య చర్చ జరుగుతుంది. మా అబ్బాయి కార్తికేయతోనూ అంతే. అతను ఒక ప్రొడ్యూసర్, నేను ఒక దర్శకుడిని. ఇంటికి వస్తే మామూలుగానే ఉంటాం. మనం చూసిన సంఘటనలు, సొంత అనుభవాలు సినిమాల్లో ఉంటాయి. ఇంటర్మీడియట్ చదివేటప్పుడు మా క్లాస్లో ఓ అమ్మాయి ఉండేది. ఆమె అంటే నాకు ఇష్టం, కానీ మాట్లాడాలంటే భయం. ఆ అమ్మాయిని ఇష్టపడుతున్నానని మా క్లాస్లో అబ్బాయిలందరికీ తెలుసు. నన్ను ఈ విషయమై ఏడిపించేవాడు. మొత్తం ఏడాదిలో ఒకే ఒక్కసారి ఆమెతో మాట్లాడాను. అది చాలా కష్టం మీద.
నా ముందు బెంచిలో కూర్చునే ఆ అమ్మాయితో ఒకరోజు భారతి ట్యూషన్ ఫీజు కట్టవా అని అడిగాను. ఆమె వెనక్కి తిరిగి చూసిన తీరు ఇప్పటికీ మర్చిపోలేను. భారతి అని పిలవగానే నేను ఎంతో కాలంగా నువ్వు పిలుస్తావని ఎదురు చూస్తున్నా అన్నట్లు ఆమె చూసింది. అప్పుడు ట్యూషన్ ఫీజు కట్టవా అని అడిగేసరికి ఆమె ముఖంలో తెలియని నిరాశ కనిపించింది. పిలిచింది ఇది అడగటానికా అన్నట్లు చూసి తల ఊపి అటువైపు తిరిగిపోయింది. ఆ హావభావాలు ఎప్పటికీ మర్చిపోలేను. ఈగలోని నాని సమంత మధ్య ఇలాంటి సన్నివేశాలే ఉంటాయి. చాలామంది దర్శకులు ఇలాగే తమ అనుభవాలను తెరపై తీసుకొస్తారు అని రాజమౌళి చెప్పుకొచ్చారు. ప్రస్తుతం మహేష్ బాబు కథానాయకుడిగా ఓ యాక్షన్ అడ్వెంచర్ మూవీని రాజమౌళి రూపొందించనున్నారు.